హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to the P R K entertainment YouTube channel. P R K entertainment YouTube channel వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి నా ధన్యవాదములు. సో నేను ఒక వీడియో చేయడం జరిగింది ఒక three four days back. Living relationships ఎవరికైనా కావాలి, జస్ట్ ఆ థంబ్నెయిల్ మాత్రమే అట్లా ఉందన్నమాట. లివింగ్ రిలేషన్షిప్ కావాలంటే సంప్రదించండి అని. కానీ ఆ థంబ్నెయిల్ అంటే పైన హెడ్లైన్ అనేది ఎవరు చూడలేదు. ఆడవాళ్ళకు మాత్రమే, ఆడవాళ్ళకు ఏమన్నా ఇంటి పని, వంట పని మరియు పెళ్ళి కాని వాళ్ళు కానీ, పెళ్ళయి భర్త లేని వాళ్ళు కానీ, ఆ తర్వాత విడాకులు తీసుకున్న వాళ్ళు, అట్లా వాళ్ళు రెండో పెళ్ళికి చేసుకోవడానికి రెడీగా ఉంటే, రెండో పెళ్ళి చేసుకోవడానికి రెడీగా ఉంటే ఉచితంగా పెళ్లి సంబంధాలు కుదర్చబడును అని ఆ వీడియోలో క్లియర్ అండ్ క్లారిటీగా ఉంది. కానీ చాలామంది ఫోన్లు చేసి ఇక్కడ ఉచితంగా ఉంది కదా మాకు చూడండి, మేము చూసి ఫోన్ చేసాము ఉచితంగా ఉందని, మీరు ఏం చూశారో ఏమో తెలియదండి, నేను మళ్ళీ ఈ వీడియో రూపంలో క్లారిటీ ఇస్తున్నా. మీ చుట్టుపక్కల ప్రాంతంలో ఎవరైనా ఉంటే, మీకు తెలిసిన వాళ్ళు, ఆర్థిక పరంగా ఇబ్బంది పడుతున్న వాళ్ళు, వాళ్లకు పని కావాలంటే ఇంటి పని, వంట పని, మరియు ఒకవేళ పెళ్లి చేసుకోవాలని ఉంటే లేదా లివింగ్ రిలేషన్షిప్ కావాలని వాళ్ళకు ఉంటే ఆడవాళ్ళకు మాత్రమే మనం ఉచితంగా సంబంధాలు కుదర్చబడుతుంది. ఓకే, వాళ్ళ దగ్గర నుంచి ఎటువంటి ఫీజు తీసుకోము. ఒక వంట పని, ఇంటి పని మరియు రెండో పెళ్ళి, భర్త లేని వాళ్ళు, భర్త చనిపోయిన వాళ్ళు, విడాకులు తీసుకున్న వాళ్ళు, అటువంటి వాళ్ళు రెండో పెళ్ళి చేసుకోవాలని మీకు ఉంటే, పిల్లలు ఉన్నా పిల్లలు లేకున్నా, పిల్లలు పుట్టే అవకాశం ఉన్నా కానీ అటువంటి వాళ్లకు రెండో పెళ్లి చేసుకోవాలని ఉంటే మనం ఉచితంగా సంబంధాలు కుదర్చబడుతుంది, ఎటువంటి ఫీజు తీసుకోము. ఓకే, వాళ్లకు తగ్గ వరుడు అంటే ఒక సాఫ్ట్వేర్ అయి ఉండొచ్చు, లేదంటే గవర్నమెంట్ ఎంప్లాయీ రిటైర్మెంట్ అయి ఉండొచ్చు. నెక్స్ట్ ఇరవై ఐదు సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల లోపు మహిళలకు ఎవరికైనా వాళ్లకు వాళ్ళు తగ్గట్టు మనము ఉచితంగా సంబంధాలు కుదర్చబడుతుంది. ఆర్థిక పరంగా ఇబ్బంది పడుతున్న వాళ్లకు మాత్రము లేదు, కొంచెం అటు ఇటు పేదరికంగా ఉన్న వాళ్లకు మనం ఎటువంటి ఫీజు తీసుకోము, ఫ్రీగానే సంబంధాలు, వివాహ సంబంధాలు చూస్తాము. లేదు వివాహం వద్దు, మాకు ఏమైనా పని కల్పించండి అని మీరు కోరితే వాళ్లకు వంట పని, ఇంటి పని మనం అటువంటి సదుపాయం కల్పించబడుతుంది. ఈ వీడియో రూపం ఈ వీడియో రూపంలో నేను ఒక క్లారిటీ ఇస్తున్నాను. ఈ క్లారిటీ ఇవ్వడం కోసమే ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో అటువంటి వాళ్లకు మనం PRK entertainment YouTube channel తరపున ఫ్రీగా పెళ్లి సంబంధాలు కుదర్చబడుతుంది. మరియు వంట పని, ఇంటి పని అట్లాంటివి సదుపాయం కల్పించబడుతుంది. మీ దగ్గర నుంచి మాకు ఎటువంటి ఫీజు వద్దు. ఓకే, ఈ ఇన్ఫర్మేషన్ మీ చుట్టుపక్కల ప్రాంతంలో ఎవరికైనా షేర్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకు కానీ, మీ ఫ్రెండ్స్కి కానీ, మీ ఫ్యామిలీస్కి కానీ ఈ ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి. Thank you thank you for watching P R K entertainment YouTube channel. Thank you.